విశ్వాసం గురించి మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ మూడు విషయాల గురించి ఈ యొక్క సమయంలో మనము ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా ఏమండి, విశ్వాసము మనలో ఎలా కలుగుతుంది, విశ్వాసం మనలో ఎలా ఉంటుందంటే మొట్టమొదటి మాట మనము వినాలి. అందరూ చెప్పండి, అందరూ పైకి చూడండి. స్కూల్లోని చిన్నపిల్లలకు ఏం చెప్తారంటే మాస్టర్ గారు ఆ అనండి, ఆ, ఈ అనండి, ఈ, అలా ఉంది ఇప్పుడు. ఏమండి అర్థమవుతుందా? నేను చెప్పింది చెప్పండి ఒకసారి. విశ్వాసం అంటే మొట్టమొదటిగా వినాలి, వినాలి. రెండవ రెండవ మాట ఏంటో తెలుసా? ఏంటి? విన్నదానికి విధేయత కలిగి ఉండాలి. చెప్పండి, విన్న విన్నదానికి విధేయత కలిగి ఉండాలి. మూడవదిగా ఏంటి? విన్నదానికి విధేయత కలిగిన దానికి మూడవదిగా అది ఆచరణలో పెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే కార్యరూపంలో పెట్టాలి. ఈ మూడు ఉన్నప్పుడే విశ్వాసము పరిపూర్ణమైనదిగా పిలువబడుతూ ఉంది. మరలా చెప్పండి, మొట్టమొదటిది ఏంటి? విశ్వాసం అనగా వినాలి. రెండవది విధేయత చూపించాలి. మూడవది చెప్పాలి వెనకాతలు ఉన్నవారు, మూడవదిగా ఆచరణలో పెట్టాలి. మరలా చెప్పండి ఒకసారి అందరూ కూడా, అందరూ చెప్పండి, కళ్ళు తెరవండి. రెండవది ఆమేన్, హల్లెలూయా. మీకు వచ్చేసింది. ఈ మూడు మీరు ఎంతగా అనర్గళంగా ఎంత సింపుల్గా మీరు పలికారో ఈ మూడు మీ జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదండి. ఈ మూడు విషయాలు ఎప్పుడు మీరు మర్చిపోకూడదు. ఏంటి? వినాలి, తర్వాత విధేయత కలిగి జీవించాలి, మూడవదిగా ఏంటి? ఆచరణలో పెట్టాలి. ఏం వినాలి? ఇందా మనం చదువుకున్నాం, కాగా వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అంటే క్రీస్తుని గూర్చినటువంటి మాటలు మనము ప్రతిరోజు వినాలి, ప్రతిరోజు వినాలి. ఏంటి? ఏ సమయం అందైనా మనము దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని మాటలు వినాలి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏంటి ఏమన్నా దేవుని మాటలు చెప్పండి, దేవుని గురించి మాట్లాడుకుందాం రండి. ఏంటి మన మనకి ఏ విషయాలు కావాలి? సీరియల్లో అలా జరిగిందంట, ఎలా జరిగిందంట, ఈ విషయాలు మాకు కావాలి తప్ప దేవుని వాక్యం మాకెందుకండి పాటర్ గారు? మీరు చెప్తున్నారు కదా ఆదివారం ఆదివారం నాలుగు విషయం మాకు సరిపోద్దండి. ప్రియ, ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని వినడానికి సమయాన్ని ఇవ్వడం లేదు, దేవుని మందిరానికి రావడానికి సమయాన్ని ఇవ్వడం లేదు. ఏంటి ఈ నూతన సంవత్సరంలో ఏంటి మన సమయం ఏదైనా మారిందా చెప్పండి? క్యాలెండర్ మారిందండి పాటర్ గారు, క్యాలెండరే మారింది. ఏం మారింది చెప్పండి? మన సమయం మారిందా? దేవునికి మనం ఇచ్చేటువంటి సమయం మారిందా? రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఎలా ఇచ్చావో రెండు వేల ఇరవై ఆరులో కూడా అలాగే ఇస్తున్నావా సమయాన్ని దేవునికి? అంటే రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి దరిద్రము రెండు వేల ఇరవై ఆరులో నువ్వు కావాలనుకుంటున్నావా?
హల్లెలూయా. చెప్పండి, రెండు వేల ఇరవై ఐదులో మీకు ఎన్నిసార్లు అనారోగ్యం వచ్చి ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదులో ఎన్నిసార్లు మీరు ఇబ్బంది పడి ఉంటారు? రెండు వేల ఇరవై ఐదులో ఎన్నిసార్లు మీకు శ్రమలు వచ్చి ఉంటాయి? రెండు వేల ఇరవై ఐదులో ఎన్నిసార్లు మీకు శోధలు వచ్చి ఉంటాయి? రెండు వేల ఇరవై ఆరులో కూడా అలాగే ఉండాలని మీరు అనుకుంటున్నారా? నేనైతే అది అలా అనుకోవట్లేదు ప్రియారా. దేవుడు కూడా అలాగే అనుకోవట్లేదు. దేవుడు మిమ్మల్ని చాలా ఉన్నతంగా చూడాలనుకుంటున్నాడు రెండు వేల ఇరవై ఆరులో. అలా చెయ్యాలంటే ఏం చేయాలి తెలుసా? మనం సమయం మారాలి, మన క్రమం మారాలి, మన మాట మారాలి, మన మాట మారాలి, మన పద్ధతి మారాలి. ఏంటి, మనము దేవునికి ఇచ్చేటువంటి సమయం కూడా మారాలి. రెండు వేల ఇరవై ఐదులో నేను పది గంటలకి ఆరాధనకు వచ్చేవాడినండి. రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది గంటలకు వస్తానండి. వచ్చి బరకాలు వేసి ప్రార్థన చెయ్యాలి. అన్నీ రెడీ చేసేసారా లేదా? అన్నీ అందరూ వచ్చేసారా లేదా? పాస్టర్ గారు వాక్యం మొదలెట్టేశారా? అయితే వచ్చేస్తున్నాను అని గబగబ గబగబ గబగబగా పరిగెట్టుకుని వచ్చేయడం కాదు. అది కాదు ప్రియారా. దేవుని యొక్క ఆదివారం రాగానే మనము ఏంటి, ఆ రోజు కొన్ని పనులు ఆపేసుకోవాలి. ఆ రోజు కొన్ని పనులని విడిచిపెట్టాలి. రెండు చేతుల పైకి చాపి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. వాక్యం చాలా డిస్టర్బ్ అవుతుంది ప్రియరా. ఆదివారము కొన్ని పనులు మనం విడిచిపెట్టాలి, కొన్ని పనులు మనం మానుకోవాలి. ఆ శనివారం ముందు రోజు మనం అన్ని సిద్ధపరచుకోవాలి. రేపు ఆదివారం, రేపు ఆదివారం ఆరాధనకు వెళ్ళాలి అని ముందుగానే మీరు అన్ని సిద్ధపరచుకొని ఆదివారం రాగానే ఉదయం ఉదయం ప్రియరా తొమ్మిది గంటలకల్లా మనం మన మందిరంలో ఉండాలి, ప్రార్థన చేయాలి. ఈరోజు ఆదివారం కొరకు, దేవుని యొక్క మాట కొరకు, దేవుని యొక్క వాక్యం కొరకు, దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు మనము ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, దేవుని మాటలు అనునిత్యము మనం వినాలి. ప్రతిరోజు దేవుని మాటలు వినాలి, వినాలి. ఏంటి, ఎప్పుడైతే మీరు దేవుని మాటలు వింటారో మీలో విశ్వాసము పెరుగుతూ ఉంది, విశ్వాసం పెరుగుతూ ఉంది. ఏంటి, మనందరికీ బాగా తెలుసు కదండి ప్రియరా, మనకు పంచేంద్రియాలు అంటారు. ఎంతమందికి తెలుసు అండి పంచేంద్రియాలు? ఎంతమందికి తెలుసు చెప్పండి? హలో, చదువుకున్న పిల్లలు లేరు ఇక్కడ, మాకు అవి ఏమి తెలియవండి అంటారా? స్కూల్లో చెప్పలేదా? అన్ని స్కూల్లో చెప్తారు పంచేంద్రియాలు ఏంటి? కళ్ళు, ముక్కు, నోరు, శరీరం, చెవులు. ఇవేంటి పంచేంద్రియాలు అంటారు. చెవులు ఏం చేస్తాయమ్మా? వెంటాయి. అంటే వినిటికి వినడానికి చెవులు, చూడడానికి కళ్ళు, వాసన చూడడానికి ముక్కు. ఎన్ని ఎన్నైని? మూడైని. రుచులు చూడడానికి, మాట్లాడడానికి నోరు. ఎన్ని? నాలుగు. శరీరం ఏంటి? శరీరం ఏంటి? అమ్మో చలేసేస్తుందండి, అమ్మో చలేసేస్తుంది అంటున్నారు కదా, ఎలా తెలుస్తుంది?
అవి వేడి నీళ్ళు వేసినా చల్లనీళ్ళు వేసినా మనకి ఎలా తెలుస్తుంది? స్పర్శ. వీటిని పంచేంద్రియాలు అంటారు ప్రియరా. ఈ పంచేంద్రియాలు మీకు సక్రమంగా పనిచేస్తేనే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు. ముక్కు ఉందండి, వాసన వాసన రావట్లేదంటే మీలో ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. చెవులు పన్నాయి కానీ ఏంటి వినబట్టలేదంటే చెవులు ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. ఈ అలాగే ప్రియరా, క్రైస్తవులు మందిరానికి వస్తున్నారు కానీ విశ్వాసం ఉంచట్లేదంటే వారిలో ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా ఏంటి ప్రతిసారి ఏంటి అసలు ఈరోజు చాలామంది దేవుడిని పక్కన పెడుతున్నారండి. అన్నీ బాలేనప్పుడు, వాస్తవం చెప్తున్నాను, అన్నీ బాలేనప్పుడు దేవుడా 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 ఏడ్చి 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 దేవుడు కనికరించి చూసి చూసి, అమ్మో నా బిడ్డ ఎంతగా ఏడుస్తున్నాడు, ఎంతగా కన్నీళ్ళు పెట్టుకుంటుంది నా కుమార్తె అని దేవుడు ఆశీర్వదిస్తే వెంటనే మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి పక్కన పెట్టేస్తాం, దేవుణ్ణి మర్చిపోతున్నాం, దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నాం. ప్రియరా, దేవుని మీద మన మనసు లేనప్పుడు మనలో విశ్వాసం ఎలా ఉంటుంది చెప్పండి? అసలు దేవుని మీదే మనకు మనసు లేదు, మనలో విశ్వాసం ఉంటుంది. విశ్వాసము లేకపోతే ఏంటి, దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. హెబ్రీ పత్రికలో ఏమన్నాడు? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవుని దృష్టికి మీరు గొప్పవారుగా ఎప్పటికీ పిలువబడలేరు. విశ్వాసం లేకుండా దేవుని దృష్టిలో ఇష్టలుగా మీరు జీవ అమ్మ పిల్లలుగా ఏంటి, విశ్వాసం మనలో లేకపోతే మనము దేవుని దృష్టికి ఇష్టలుగా మనము ఎప్పుడు ఉండలేము. రెండవదిగా విశ్వాసము ఏంటి, రెండవ మాట ఏంటి తెలుసా? విశ్వాసం మనలో ఉండాలి అంటే మనం ఏం చేయాలి తెలుసా? విధేయత కలిగి ఉండాలి. విధేయత కలిగి ఉండాలి. విధేయత మనలో ఉన్నప్పుడు ప్రియరామ్ మనలో విశ్వాస స్థాయి పెరుగుతూ ఉంది. మీ అందరికీ బాగా తెలుసా, దావీదు మహారాజు ఏంటి, అతను చాలా గొప్పవాడు. ఏంటి దావీదు ఏంటి, ఒక రాజుగా ఒక రాజుగా ఉన్నటువంటి దావీదు గారు దేవుని సన్నిధిలో చాలా దీనుడిగా ఉండేవాడండి. దేవుని సన్నిధిలో చాలా దీనత్వం కలిగి జీవించేవాడు. ఏంటి ఇంత గొప్ప మహారాజు, అతను చూసి రాజ్యాలు వణుకుతూ ఉన్నాయి, రాజులు వణుకుతూ ఉన్నారు, అందరూ వణుకుపోతూ ఉంటే దావీదు మాత్రం దేవుని సన్నిధికి వెళ్ళగానే సాష్టాంగపడి మోకరించేవాడట. ఏంటి దేవుని సన్నిధిలో చాలా దీనత్వం కలిగి ఉండేవాడట, చాలా దీనుడిగా జీవించేవాడట. విధేయత. ఈరోజు విధేయత ఎక్కడుంది చెప్పండి? కుటుంబాల్లో విధేయత ఉందా? ఈరోజు తల్లిదండ్రుల దగ్గర పిల్లలకు విధేయత ఉందా చెప్పండి? తల్లిదండ్రులు చూసి పిల్లలు విధే విధేయతగా ఉండగలుగుతున్నారా?
తల్లిదండ్రులు అడిగితే తెలు చెప్తారు. ఒకవేళ పక్కూరు వెళ్ళారనుకోండి, మా అబ్బాయి సూపర్ అండి, మా అమ్మాయి సూపర్ అండి అని మీరు చెప్తారు. కానీ మీ మనసులో మీకు ఏముంటుంది? మా పిల్ల మా మాట వినట్లేదండి, మా పాపకి ఏం చెప్పినా మా మా మాట వినట్లేదండి, మా అబ్బాయి ఏం చెప్పినా మా మాట వినట్లేదండి. ఏంటి తల్లులు కొంతమందిలో మీకు ఆలోచన ఉందా లేదా? మీకు ఎలా మీరు ఎలా చెప్తున్నారు? విధేయత లేదు ఈరోజు. పిల్లలు తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉన్నారా? వ్యతిరేకత కనబడుతుంది ప్రియరా. వ్యతిరేకత. తల్లిదండ్రుల్ని బెదిరిస్తున్నారంటే సమాజంలో మనుషులు పెద్దలు ఎదిరించరా? అసలు తల్లిదండ్రుల దగ్గరే విధేయత లేదంటే బయట వారిని ఎవరైనా లెక్క చేస్తారా? స్కూల్లో టీచర్స్ని లెక్క చేస్తారా? ఏంటి అక్కడ పాస్టర్ గారిని లెక్క చేస్తారా? బయట ఎవరైనా పెద్దవాళ్ళు కనిపిస్తే పెద్దవాళ్ళు లెక్క చేస్తారా? లెక్క చేయరు. ఎందుకంటే మొట్టమొదటిగా పిల్లలకు ఏంటి గురువు ఎవరు? హలో చెప్పండి, తల్లిదండ్రులే. తల్లిదండ్రుల దగ్గరే వారు అన్నీ నేర్చుకుంటారు. తల్లిదండ్రులు అంటేనే వారికి విధేయత లేనప్పుడు, తల్లిదండ్రులు అంటే వారికి గౌరవం లేనప్పుడు వారు ఇంకెక్కడా బాగుపడలేరు. తల్లిదండ్రుల మాట వినలేని వాడు బైబిల్ ఏం చెప్పింది తెలుసా? బైబిల్ ఏం చెప్పింది తెలుసా? ఏంటి, సామెతల గ్రంథంలో ఒక మంచి మాట కనబడుతుందండి. నాకు సామెతలు అంటే చాలా ఇష్టం. సామెతల గ్రంథం అంటే చాలా ఇష్టం. చూడండి, ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం మీరు ఇంటి దగ్గర చదవండి. యవనస్తులు కానీ పిల్లలు కానీ మీరు ఎక్కువగా సామెతల గ్రంథాన్ని మీరు చదవండి. మీ జీవితం ఎలా ఉండాలో మీకు అర్థమవుతుంది. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. చూస్తున్నారా ఏంటి? జ్ఞానము కలిగిన వారు ఏం చేస్తారంటే ఆ తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగిస్తారు. బుద్ధి బుద్ధి లేని వారు ఏం చేస్తారట? దుఃఖాన్ని కలిగిస్తారట. వారిని బాధ పెడతారట. వారిని ప్రియరా ఏంటి ఇబ్బంది పెడతా పెడతారంటే వారు మాట వినరు, విధేయత చూపించరు, లోబడరు లోబడరు ప్రియులరా. లోబడకుండా వారు జీవిస్తూ ఉంటారు. నేనంటాను, తల్లిదండ్రుల దగ్గర మీరు ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటారో, వారి మాట మీరు ఎప్పుడైతే మీరు వింటారో మీరు బాగుపడతారు. ఏంటి, తల్లిదండ్రుల మాట వినకుండా దేవుడి మాట వింటారు చెప్పండి? కనబడని దేవుడి మాట ఎలా వింటారు? కనబడిన నీ కళ్ళ ముందు కనబడుతున్న నీ తల్లిదండ్రుల మాటలు మీరు వినట్లేదంటే ప్రియరా, సమాజంలో ఇంకెవ్వరి మాట మీరు వినరు. ఎక్కడా బాగుపడే లక్షణాలు లేనివారు తల్లిదండ్రుల మాట వినకుండా జీవిస్తారండి. నేను సేవకుడికి ఒక మాట చెప్తున్నాను, ముందుగా తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించండి. చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసా? మందిరానికి పిల్లలు తీసుకుని రారు. మరి వారికి ఎవరు మంచి మాటలు చెప్తారు? స్కూల్లో మంచి మాటలు చెప్తారా? వారు స్కూల్లో చెప్ వారు ఇచ్చినటువంటి సిలబస్ చెప్పడానికి స్కూల్లో టైం సరిపోవట్లేదని ఈరోజు చాలామంది టీచర్స్ బాధపడుతున్నారు, మేము సమయానికి సిలబస్ అందించలేకపోతున్నామండి అని. మరి నీ పిల్లలకు మంచి మాటలు ఎవరు చెప్తారు?
ఇదిగో తల్లిదండ్రులు గౌరవించాలి, ఇదిగో సమాజంలో ఇలా ఉండాలి, నీ మాట ఇలా ఉండాలి, నీ నడవడిక ఇలా ఉండాలని నీ పిల్లలకు ఎవరు చెప్తారు సమాజంలో? అమ్మా ఇంటిగా టీవీ చూడే, సినిమాలు చూడే, నేను చర్చికి వెళ్ళి వస్తాను, పాస్టర్ గారు కనిపించేసి వచ్చేస్తాను, నువ్వు ఇంటి దగ్గర బాగా సినిమాలు చూడు అని ఈరోజు చాలామంది పిల్లల్ని మందిరాలకు తీసుకుని రాకుండా, ఏమండి ఒరే ఇవాళ ఆదివారం కదరా, పెండతో తిరగరా, ఎవరితో? పెండతో అంట, పెండతో తిరిగి తిరిగి వచ్చి రాత్రి నన్ను బాగా తన్నరా అని ఈరోజు తల్లిదండ్రులే పిల్లలు పాడు చేస్తున్నారండి. ఏంటి వాళ్ళ వాళ్ళ నుండి రూపాయి ఆదాయం లేకపోయినా వేల రూపాయలు ఇచ్చేస్తుంటారు పిల్లలకి. ఇచ్చేసి రే జన్ ఎంజాయ్ చెయ్యరా, జల్సా చెయ్యరా, తిరగరా, పార్టీ చేసుకోరా అని వారు ఏది అడిగితే అది కొనివ్వడం, వారు ఏది అడిగితే అది ఇవ్వడం. ఈరోజు ఎవరు పాడు చేస్తున్నారు పిల్లలు చెప్పండి? ఈరోజు చాలామంది పిల్లలు పాడైపోతున్నారంటే కారణం ఎవరు? ఎవరో వచ్చి పాడు చేయరండి. ఎవరో వచ్చి ఎందుకు పాడు చేస్తారు? ఏమంటారు? మా పిల్లల్ని పలానోళ్ళు పాడు చేస్తారండి, మా పిల్లలు వాళ్ళు పాడు చే ఎవ్వరు పాడు చేయరు నీ పిల్లల్ని, నువ్వే పాడు చేసావు. నీ పిల్లలకి భయం చెప్పకుండా, దేవుని మందిరానికి తీసుకుని రాకుండా, దేవుని వాక్యాన్ని వారికి చెప్పకుండా నీ పిల్లల్ని పాడు చేసింది ఎవరో కాదు, మీరే తల్లిదండ్రులు. ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలు పాడు చేస్తున్నారండి. ఏంటి పిల్లోడు తప్పు చేస్తేనంట, ఆ మగోడు తప్పు చేస్తాడు, తప్పేటి, మగోడు తప్పు చేయొచ్చంట. అబ్బా ఎంత బాగా పాడు చేస్తున్నావమ్మా. ఏమండి ఈరోజు ఆడపిల్లలు ఆడపిల్లలకి చాలా గారాబం పెడతారు. ఆ పిల్లలేమో ఏం చేస్తారు, నెత్తి మీద కూర్చుని కూర్చు కూర్చుంటారు. కొట్టవాని పిల్లలంటే అయ్య బాబాయ్ మా అమ్మాయి శరీరం కొట్టకూడదండి, బంగారాలు కొనిచ్చేస్తాం, డబ్బులు ఇచ్చేస్తాం, వేల రూపాయలు ఏ పడితే ఇచ్చేస్తాం, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, బండి. ప్రియరా, కానీ ఈరోజు పిల్లలకు భయం చెప్తున్నారా కూర్చొని? పిల్లలకి ఎలా తెలుస్తుంది చెప్పండి? పిల్లలకు మంచి మాటలు, మిమ్మల్ని గౌరవించాలనే విషయం కూడా వారికి తెలీదు. మందిరానికి తీసుకుని రాము పిల్లల్ని, పిల్లలేమో ఏదో తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతారు, అప్పుడేమో బాధపడుతూ ఉంటాం ప్రియారా. చాలామంది తల్లిదండ్రులు పిల్లలు పాడు చేస్తున్నారు. ఆదివారం రాగానే పార్టీలు చేసుకోమని పంపిస్తూ ఉంటారు. మొన్న ఒకరోజు మన కల్పన సెంటర్లో ఇద్దరు పిల్లలు కనపడ్డారు. ఒరే ఎక్కడికి వెళ్తున్నారా అని అడిగాం. అనయ్య మేము బీచ్కి వెళ్తున్నాం అని అన్నారు. అదేంట్రా ఈరోజు స్కూల్ ఉంది కదా, మీరు ఈ టైంలో బీచ్కి వెళ్ళడం ఏంటంటే, అనయ్య ఈరోజు స్కూల్కి వెళ్ళలేదనియా, మా ఇంట్లో ఫంక్షన్ జరిగిందనియా, మేము ఇంట్లో చెప్పే బీచ్కి వెళ్తున్నామని అన్నారు. అంటే ఏం చేశారు, పిల్లల్ని బీచ్కి పంపిస్తున్నారు స్కూల్ మానిపించి. అక్కడ పిల్లలు ఏం చేస్తారు, సరదా పడి ములుగుతారు, అందరూ ఎవడో ఒకడు చచ్చిపోతాడు, అప్పుడు పొలోమంటూ ఏడుస్తారు. ఏంటి తల్లిదండ్రుల దగ్గరుండి బీచ్కి తీసుకెళ్ళొచ్చు కదా, ఏమండి అలా తీసుకెళ్ళాం, వాళ్ళే తిరుగుతారండి, వాళ్ళే వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పేస్తామండి అంతా. ఈరోజు మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, మన మన పిల్లల ఫ్రెండ్స్ ఎవరు, మన పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు అని ఈరోజు తల్లిదండ్రులు గమనిస్తున్నారు చెప్పండి?
అవి ఏమి పట్టించుకోం. ఇంటికి వచ్చామా, వాళ్ళు అన్నం తిన్నారా, పడుకున్నారా, అదే మీరు చూస్తారు. కానీ పిల్లలు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వారు ఎవరితో మాట్లాడుతున్నారు, స్కూల్లో ఈరోజు ఏం జరిగింది, కాలేజీలో ఈరోజు ఏం జరిగింది, ఏ తల్లిదండ్రులకి అవసరం లేదండి. వారు ఏం చదువుతున్నారో కూడా చాలామందికి తెలియదు. అసలు వారు ఏమవుతారో కూడా ఈరోజు చాలామంది తల్లిదండ్రులకి తెలియదు ప్రియరా. ఏండి పిల్లల్ని చూసి ఏడుస్తూ కొంతమంది బాధపడిపోతారు. బాధపడుతున్నావు కానీ వాక్యం దగ్గరికి తీసుకుని వస్తే నువ్వు బాధపడవలసినటువంటి పని లేదు కదా. వాక్యం దగ్గర వారిని కూర్చోబెడితే ఏంటి, సుహ సుసన్న అనేటువంటి ఒక తల్లి పన్నెండు మంది కొడుకులు కన్నదండి. ఆమె ఏం చేసిందో తెలుసా? ఒక్కొక్క కొడుకు కోసం గంట సేపు ప్రార్థన చేసేదట. ఎన్ని గంటలు ప్రార్థన చేసేది? హలో, పన్నెండు గంటలు ప్రార్థన చేసేదండి. ఈరోజు మీకు ఇచ్చినటువంటి పిల్లల కోసం ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నారు? పన్నెండు గంటలు ప్రార్థన చేస్తే ఎన్ని గంటలు పడుకుందండి ఆ తల్లి? ఎప్పుడు పడుకుంది? ఈరోజు అలా ప్రార్థన చేసినటువంటి తల్లికి ఇచ్చినటువంటి కుమారులు ప్రపంచంలో గొప్ప స్థాయిలో ఉన్నారు ప్రియార. వారందరూ కూడా గొప్పవారయ్యారు. జాన్ వెస్లీ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు ప్రియారా, ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఆల్రెడీ మీకు ఇంతకు ముందు చెప్పాను. ఏమండి, ఈరోజు వారు ఏంటి సేవకులయ్యారు, గొప్పవారయ్యారు. వారి గురించి ఆ యొక్క కుమా ఆ యొక్క కుమారుడు ఇచ్చినటువంటి సాక్ష్యం, నా తల్లి నా గురించి ప్రార్థన చేసేదండి, అందుకే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. ప్రియరా, ఈరోజు పిల్లలు మీ గురించి గొప్పగా చెప్పుకోగలరా? మా అమ్మ నాన్న మా కోసం ప్రార్థన చేస్తున్నారండి, మా కోసం కన్నీరు కారుస్తున్నారండి. ఈరోజు పిల్లల కోసం కన్నీరు కార్చిన తల్లిదండ్రులు లేరి? పిల్లల కోసం ప్రార్థించిన తల్లిదండ్రులు లేరి? లేరు. విధేయత ఎక్కడుందో ప్రియులారా? ముందు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు కారిస్తే ఏంటి, నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేయగలవు. నీవు నీవుగా నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేనప్పుడు నీ బిడ్డల కోసం నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు? పైగా ఏమంటావు తెలుసా? వారే ఎదుగుతారులేండి, వారే వారే చేసుకుంటారులేండి, ఎలాగోలాగా బ్రతుకుతారులేండి. ప్రియులారా, ఎలాగోలాగా బ్రతకడానికా దేవునికి పిల్లలు ఇచ్చింది? ఎలాగోలాగా బ్రతకడానికా దేవుడి గర్భఫలాలు ఇచ్చింది? ప్రియరా, గర్భఫలం లేక ఎంతమంది ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారో మీకు తెలుసా? ఎన్ని గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు, ఎన్ని దేవాలయాల చుట్టూ తిరుగుతున్నారు, ఎన్ని చర్చిలకు వెళ్తున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. పిల్లలు లేకుండా లక్షల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెడుతున్నారండి. వారి దగ్గరికి వెళ్ళి అడగండి ఒక్కసారి. ఈరోజు దేవుడు పిల్లల్ని ఇస్తే ఆ పిల్లలను సరి అయినటువంటి రీతిలో పెంచలేకపోతున్నారు. ఆ పిల్లలకు సరి అయినటువంటి ఏంటి ఆ యొక్క దేవుని యొక్క భయభక్తుల్లో వారు పెంచలేకపోతున్నారు.
పిల్లలు పిల్లలు దేవుని యొక్క వరాలు ప్రియులారా. దేవుడు ఒక వరాన్ని ఇచ్చాడు, దేవుడు మీకు వరాలు ఇచ్చాడు. ఆ వరాలను మీరు దేవుని సన్నిధిలో దేవుని సన్నిధికే నువ్వు దేవుని పిల్లలు నువ్వు తీసుకురాలేకపోతే ఏంటి, వారు జీవితంలో బాగుపడతారని నువ్వు ఎలాగనుకుంటున్నావు? వారి జీవితంలో గొప్పవారు అవుతారని ఎలాగనుకుంటున్నావు? ఈరోజు నీ పిల్లలు ఎక్కడున్నారు నీకు తెలుసా? ఈరోజు ఏంటి నిన్న నీ పిల్లలు ఎవరెవరితో మాట్లాడారో నీకు తెలుసా? ప్రియరా, దేవుడు మన పట్ల మన ఆయన కనుదృష్టి మనపైన ఎలా ఉందో మనము కూడా మన బిడ్డల పట్ల మన కనుదృష్టి అలా ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పేరుకు మాత్రమే విశ్వాసులు అనేకులు, పేరుకు తగ్గ విశ్వాసులే పూర్వీకులు. హల్లెలూయా. ఏంటి, పేరుకు మాత్రమే విశ్వాసులుగా పిలువబడుతున్నారు ఈనాడు, కానీ పేరుకు తగినట్టుగా జీవించారు ఆనాడు వారు విశ్వాసులంటే ప్రియరా.